మగువల చేతులకి గాజులే కదండి అందం. మరి అలాంటి గాజులతో లక్ష్మీ అమ్మవారికి అలంకరణ చేస్తే మరింత వైభవంగా ఉంటుంది కదా. Hi everyone, welcome to Sasi vlogs. ఈరోజు నా వ్లాగ్ ఈ పాటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. అదేనండి, గాజులతో అమ్మవారికి అలంకరణ. ఇవి మా వాసవి అమ్మవారి పాదాలండి. వాసవి అమ్మవారి గుళ్ళోకి వెళ్ళిన తర్వాత పాదాలకు నమస్కరించి అక్కడ ఉన్న కుంకుమని ధరించి గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చానండి. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, గుడిలో లలితా పారాయణ జరుగుతుంది. ఈ లలితా పారాయణ అనంతరం మా పిఎస్టీలు గాజులతో లక్ష్మీదేవి అలంకరణ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారండి. అందులో ఫస్ట్ వచ్చిన నలుగురికి గిఫ్ట్లు కూడా ఇచ్చారన్నమాట. ఆ విశేషాలే ఇప్పుడు నేను మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను.
పిఎస్టి
అని ఎవరిని అంటామో నా ఛానల్ని ఫాలో అయ్యేవారికి తెలిసే ఉంటుంది. ఇక మా అమలాపురం ఆర్యవైశ్య మహిళా సంఘం వారు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ అమ్మవారికి గాజులతో అలంకరణ అనే అంశాన్ని చేపట్టారండి. ఇందులో భాగంగానే నలుగురికి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజులు కూడా గిఫ్ట్గా ఇచ్చారండి. మరి ఏ అలంకరణకి వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే ప్రైజులను ఇచ్చారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఫస్ట్ ప్రైజ్ అండి. ఇది మేము ఫస్ట్ ప్రైజ్గా ఎందుకు అనుకున్నామంటే గాజులు వరస, మళ్ళీ ఇదొక స్టెప్పు, మళ్ళీ ఇక్కడ ఒకటి, అంటే ఒకటి రెండు మూడు మూడు స్టెప్పులు పెట్టారు. అలాగే మామిడాకులు, మారేడు దళాలు, పువ్వులుతో అమ్మవారి యొక్క ఫేస్కి మేము ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ ప్రైజ్ అండి. ఇది అమ్మవారికి మనం శ్రావణ మాసంలో ఆకుపచ్చ గాజులు ఎక్కువగా వేసుకుంటాం, ఎరుపు గాజులు వేసుకుంటాం కదండి. ఎరుపు ఆకుపచ్చతో చాలా బాగా వాళ్ళు దండ అల్లారు. దానికి తగ్గట్టు రూపాయి కాసులు ఇక్కడ చాలా బాగా కాయిన్స్ కూడా పెట్టారండి. చాలా చాలా బాగుంది. దీనికి సెకండ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఇది థర్డ్ ప్రైజ్. ఓన్లీ ఏంటంటే ఇక్కడ గాజుల కిరీటం, ఇది గాజుల మాల, ఇక్కడ గాజులు దండ కింద ఇచ్చారండి. ఇది థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా చాలా బాగుంది. చిట్టి గాజులతో చాలా బాగా చేశారు. అందుకని ఇది ఇలా ఇవ్వడం జరిగిందండి.
Second prize winner, third prize winner, third prize winner, fourth prize winner అండి.
ఇది నా sasivlogs ఛానల్ తరపున ఫస్ట్ విన్నర్కి నేను ఇస్తున్న గిఫ్ట్ అండి. వరలక్ష్మి శుక్రవారానికి ముందు రోజు మన మహిళలందరికీ కూడా ఎంత పని ఉంటుందో అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా ఇలాంటి కాంపిటీషన్లో వీళ్ళు పాల్గొని అమ్మవారికి అంత చక్కగా గాజులతో అలంకరణ చేసినందుకు నా వంతుగా నేను వాళ్ళకి ఇస్తున్నటువంటి గిఫ్ట్ అండి. ఇక్కడ వీళ్ళ నలుగురు అమ్మవారికి చేసిన అలంకరణ చాలా అంటే చాలా బాగుందండి. ఒకరు అమ్మవారికి గాజులతో మూడు రకాల హారాలు వేశారు. మరొకరు అమ్మవారికి కిరీటాన్ని పెట్టి చేతిలోంచి డబ్బులు జార్లు వారుతున్నట్లుగా గాజులను పెట్టారు. మరొకరు చిట్టి గాజులతో చాలా అందంగా మాల అల్లారు. మరొకరేమో గాజులకి రూపాయి కాయిన్స్ పెట్టి మాలని అల్లారండి. అన్నీ దేనికవే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా మా పిఎస్టీలు చాలా మంచి కాంపిటీషన్ అయితే పెట్టారండి. శుక్రవారం నాడు ఇలా గాజుల అలంకరణతో ఉన్న అమ్మవారిని చూసి చాలా అంటే చాలా ఆనందం కలిగిందండి. మన మగువలకైనా అమ్మవారికైనా అలంకరణ పూజయే కదండి అందం. మరి ఇంత అందంగా లక్ష్మీ అమ్మవారికి అలంకరణ చేసిన వాళ్ళు ఎవరో చూడాలని తెలుసుకోవాలని మీకు కూడా ఉంటుంది కదండి. మరి అందుకే చూసేయండి. ఎవరికి వారు వారు అలంకరించి తెచ్చిన అమ్మవారి ఫోటోల ముందైతే ఉన్నారండి. ఇవండి విశేషాలు. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా మా అమలాపురం ఆర్యవైశ్య మహిళా సంఘం వారు చేపట్టినటువంటి లక్ష్మీ అమ్మవారికి గాజులతో అలంకరణ. ఈ విశేషాలన్నీ చూశారు కదండి. మరి ఇంత చక్కగా అలంకరించి తెచ్చిన వీరందరికీ ఒక లైక్ని తప్పకుండా ఇవ్వవలసిందే కదండి.